హాయ్, హలో, నమస్తే అండి. Rana Global info ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు వచ్చేసి నేను విలేజ్లో ఉండే యువత కానీ, విలేజ్లో ఉండే ఎవరైనా సరే మాకు ఇన్కమ్ సోర్స్ లేదు, మేము ఏదన్నా ఒకటి చేసుకొని ఏదైనా ఇన్కమ్ కనుక చేసుకోవాలనుకుంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు సంపాదించుకోవడం కోసం మనం ఒక పది business ఐడియాస్ అయితే తీసుకొచ్చానండి. చాలామందికి తెలియ చాలామంది విలేజ్లో ఏంటంటే ఏం వర్క్లు ఉండవు, హైదరాబాద్ పోతేనే పెద్ద పెద్ద సిటీలు పోతేనే వర్క్స్ ఉంటాయని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. అట్లా కాకుండా విలేజ్లో కూడా చాలా ఉపాధి అవకాశాలు ఉన్నాయండి. ప్రజెంట్ ఇవన్నీ కూడా నేను ఒకప్పుడు నేను విలేజ్ లెవెల్లో ఉండేది చేశాను అనమాట. ఇప్పుడు ఒక ప్రజెంట్ ఏంటంటే ఇవన్నీ ఒకప్పుడు నేను ఇవన్నీ చేసిన తర్వాత చేసినవి జస్ట్ క్యాజువల్గా ఏంటంటే ఎవరికైనా ఉపయోగపడతాయి, ఏదో అందరు చెప్పినట్టు business ఐడియాలజీ వాళ్ళని చూసి కాపీ కొట్టి అట్లా కాకుండా సొంతగా నా యొక్క అనుభవాలతో నేను గతంలో చేసినవే మీకు షేర్ చేస్తున్నానండి. ఖచ్చితంగా ఇది కనుక మీరు ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా మీరు విలేజ్లోనే చాలా మిరాకిల్ మిరాకిల్ సృష్టించవచ్చు అనమాట. దాంట్లో వచ్చేసి ఒక పది మోడల్స్ అనమాట. విలేజెస్లో తక్కువ పెట్టుబడి, కొన్నిటికైతే పెట్టుబడి కూడా అవసరం లేదు, తెలివే పెట్టుబడి, సమయమే పెట్టుబడి, ఉన్న వనరులు ఉపయోగించుకొని కేవలం మీకున్న సోర్సెస్ తోటే మీరు డబ్బులు సంపాదించుకునేవి గొప్పగాని కాదు, దాని మీద ఫోకస్ పెడితే మాత్రం మిరాకిల్ కూడా చేయొచ్చు. కాకపోతే నేను ఖచ్చితంగా నేను ఇవన్నీ చేసి దాంట్లో నేను రిటర్న్స్ తీసుకున్నా కాబట్టి అవి కూడా మీకు ఏమైనా ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే నాటుకోళ్ళ farming, గొర్రెల పెంపకము, మేకల పెంపకం అనమాట అండి. ఇది అసలు చాలా యూజ్ యూజ్ క్వాంటిటీలో మనకు ఖచ్చితంగా మనకు ఏదో సందర్భంలో ఫెస్టివల్స్లో కానీ అట్లా కానీ చాలా ఇవి ఖచ్చితంగా మనకు కంజు పిట్టలు కానీ, నాటుకోళ్ళు కానీ, లేకపోతే చేపలు చిన్నగా మనం ఏదైనా హౌజులు కట్టి చేపలు పెంచడం కానీ, లేకపోతే గొర్రెలు కానీ మేకలు కానీ, మనం చాలామంది ఏంటంటే యూత్ ఏంటంటే సిగ్గుపడుతుంటారు, ఇట్లా మనం తిరగాల మేకలు కాయాలా, మేము మనం కాయదు, మనం కాయాల్సిన అవసరం లేదు. మన చుట్టుముట్టు అయితే ఎవరైతే ఉన్నారో ప్రతి ఊర్లో మేకలు కాసే మందలు చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళతో చిన్నగా మీరు స్టార్ట్ చేయండి. అసలు ఫస్ట్ అసలు ఎట్లా ఉంటుంది ఏం కదా ముందు మోడల్ నేర్చుకోండి. మోడల్ ఎట్లా నేర్చుకోవాలంటే ముందు చిన్న ఒక మీ దగ్గరలో ఉన్న సంతకి వెళ్ళేసి చిన్న రెండు మేక పిల్లలు, రెండు గొర్రె పిల్లలు అవి తీసుకొచ్చి, కోళ్ళు అంటే మనకు ఉన్న పరిసరాల్లో మన అమ్మ వాళ్ళు చెప్తే వాళ్ళు పెంచుతారు. మనం కనుక తీసుకుంటే విలేజెస్లో కనుక కొంచెం వ్యవసాయం అట్లా రిలేటెడ్ ఉన్న వాళ్ళైతే ఈ కోళ్ళు పెంచడం అనేది వాళ్ళకి ఇష్టం ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకున్నా మీరు బలవంతంగా అయినా సరే ఒక నాలుగైదు కోళ్ళు కానీ పెట్టెలు కానీ రెండు మూడు పుంజులు తీసుకొచ్చి మీరు అట్లా పెట్టేస్తే చిన్నగా దీన్ని మాత్రం లెక్క నాది నాకే పెట్టండి అని చెప్పేసి అట్లా మీరు దాని మీద కొంచెం ఫోకస్ పెడితే మీరు ఆటోమేటిక్ కొంచెం ఒక రెండు మూడు కోళ్ళు అమ్మినా కూడా మీకు కొద్ది గొప్ప రెవెన్యూ వస్తుంది, గుడ్లు అమ్మినా రెవెన్యూ వస్తుంది, ఇట్లా వస్తాయి మీకు చాలా రకాలుగా మీకు ఖచ్చితంగా ఇది ఉంటుంది. ఈ కోళ్ళు ఇవి ఎట్లా పెంచాలంటే మీరు డైరెక్ట్ షెడ్ తీసుకొని నేను లక్షలు పెడతా కోట్లు పెడతా అట్లా వద్దు. ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేయాలి. చిన్నగా ఎట్లా స్టార్ట్ చేయాలో చెప్తాను నేను.
దగ్గర ఉన్న గొర్రె పిల్లలు కానీ చిన్న మన పాకెట్ మనీ తోటి రెండు వేలు మూడు వేలు ఉంటే చిన్న పిల్లలు చిన్న పిల్లలు కనుక మనం ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనం మనం ఎట్లాగో మనం ఒక ఏజ్ వచ్చిందా మనం కనుక ఖచ్చితంగా మనకు కావాలి ఇన్కమ్ కావాలి, ఇన్కమ్ కావాలి మనకు కష్టం వద్దు. కష్టం వద్దు అంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఎవరైతే మనకి ఇంతకుముందు ఎవరైతే మన ఇవి షిప్ ఫార్మింగ్ అట్లా చేసే వాళ్ళు ఉంటారో, గొర్రె కాపర్లు కానీ మేక కాపర్లు కానీ ఉంటారు కదా, కోళ్ళు గిళ్ళు అయితే మన ఇంట్లోనే స్టార్ట్ చేయండి. తర్వాత ఈ కంజి పిట్టలు గింజి పిట్టలు అంటే కూడా ఒక చిన్న రూమ్ తీసుకొని ఇంట్లో పెట్టుకున్నా కూడా మన టెంపరేచర్లకు కొన్ని హైబ్రిడ్ రకాలు వచ్చినాయి. అవి కనుక మనం తీసుకుంటే మనం అవసరమైతే మన రాజేంద్ర నగర్ కానీ అట్లా వెళ్ళి మనం అక్కడ నిపుణులను కనుక కనుక్కొని ఇట్లా కొంచెం రీసెర్చ్ చేయండి. రీసెర్చ్ చేస్తే ఫోన్లకు దొరకని అంటే ఏం లేవు, కొద్దిగా రీసెర్చ్ చేస్తే దొరుకుతాయి. తీసుకొచ్చి అది కూడా పెంచుకోండి ఉట్టిగా ట్రయల్ కోసం. ఒక రెండు మూడు కుందేళ్ళు, లేకపోతే లేదంటే అంతా కూడా నా దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేదంటే ఒక రెండు మేక పిల్లలు, రెండు గొర్రె పిల్లలు, లేడీ లేడీ తీసుకోండి, ఫీమేల్ తీసుకొని అవి కనుక మనం ఏం చేయాలంటే ఫస్ట్ దగ్గరలో ఎవరైతే ఉన్నారో గొర్రె కాపర్లు ఉంటారు కదా, వాళ్ళకి వెళ్ళి అన్న ఇట్లా ఇట్లా సంగతి నాది ఇట్లా ఐడియా ఉంది, నాకేం లేదు, నాకు ఒక రెండు మూడు ఇట్లా గొర్రె పిల్లల్ని తీసుకొని నీకు ఇస్తాను, నీ మందతో పాటు పెంచు, నేను ఎంతో కొంత నేను అవి చేస్తాను, నువ్వు అంటే ఎవరన్నా సరే మన దగ్గర ఉన్న వనరులు ఖచ్చితంగా మనం చెప్తే అరే ఏదో సరే చేస్తున్నాడు కదా చూద్దామని చెప్పేసి అట్లా చిన్న చిన్నగా మీకు రెండు మూడు అట్లా రెండు మూడు కొంటా ఉండండి, వాటి మీద అబ్జర్వ్ చేస్తుండండి, మీ పని మీరు చేసుకోండి. దాంతోపాటు మీరు సైడ్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటే మీకు అవి ఎట్లా ఉన్నాయి, ఏం పెరుగుతున్నాయి, అసలు ఒక ఒక అవి ఆరు నెలలకు ఒకసారి ఎన్ని ఎన్ని పిల్లలు తీస్తున్నాయి, ఎట్లా ఉంది, ఏం కథ, అది తర్వాత మనకు బ్రీడ్ అవసరం లేదు, ఇంకా వాటితో పాటు క్రాసింగ్ అవుతుంటాయి కాబట్టి గొర్రె దాంతో పాటే నడుస్తుంటుంది. దానికి వ్యాక్సినేషన్ అట్లా ఏమన్నా చిన్నగా ఉంటే మీరు చూసుకుంటూ ఉండండి. మీ సేవింగ్స్ మాత్రం ఖచ్చితంగా ఈ వీటిని మాత్రం పెంచడానికి ట్రై చేయండి అనమాట. పెంచడానికి ట్రై చేసిన తర్వాత మీకు అవి పెద్దగా అయిన తర్వాత మీకు కనీసం ఒక ఒకటేసారి సక్సెస్ రాదు. ఒక పెద్దగా అయిన తర్వాత ఏం చేస్తారంటే దాని ఇన్కమ్ మాత్రం దానికే పెట్టేసండి, దీంట్లో కలపొద్దు అసలు. దాని ఇన్కమ్ దానికే పెట్టండి. దాని ఇన్కమ్ దానికి పెట్టిన తర్వాత ఏం చేయాలంటే మీరు ఆ అమౌంట్ అయితే ఎంతైతే వస్తుందో ఆ అమౌంట్ దాంతో వచ్చిన ఇన్కమ్ను మళ్ళీ దానికి ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. అసలు ఈ లాభం నాకు కాదు, ఒక ఏదో ఇట్లా చిట్టి వేసినట్టు అట్లా వేసినట్టు అట్లా మీరు చిన్నగా మీరు అతనితో వేరే వాళ్ళతో పెట్టేసి అతనికి ఎంతో కొంత, లేకపోతే మీకు డబ్బులు లేవనుకోండి, అతనికి ఏదైనా ఫెస్టివల్స్ ఒకటి ఒక జత బట్టలు కానీ అట్లా చిన్నగా మీరు ఇట్లా సెట్ చేసుకోండి. సెట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. వర్కౌట్ అయిన తర్వాత మీరు అది పెద్ద అయిన తర్వాత ఇట్లా ఒక్కసారి కనుక మీకు టెస్ట్ వచ్చిన తర్వాత అప్పుడు దానికి ఏం రోగాలు వస్తున్నాయి, దానికి ఏం బీడు ఇవ్వాలి, మనకు వాతావరణానికి ఏం తట్టుకుంటున్నాయి, అసలు ఏమున్నాయి అని చెప్పేసి చిన్నగా మీ వర్క్ మీరు మాత్రం చేసే చేస్తూనే ఉండండి. ఇది మాత్రం ప్యాసివ్ ఇన్కమ్ టైపే పెట్టుకోండి, ఫుల్ ఇన్కమ్ మాత్రం పెట్టుకోవద్దు. పెట్టిన తర్వాత మీకు కనుక ఒకళ్ళు నచ్చినప్పుడు తర్వాత ఒక మనిషిని హైర్ చేసుకోండి. ఖచ్చితంగా హైర్ చేసుకుంటే ఖచ్చితంగా ఉంటారు. అది కూడా ఏంటంటే హైర్ ఎట్లా చేసుకుంటారు అంటే మన ఒక ఏజ్డ్ వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఎంతో కొంత ఇస్తే వాళ్ళకు కూడా ఎంత ఇన్కమ్ వస్తుంది, వాళ్ళకి ఎంత ఫుడ్ పెట్టేసేస్తే వాళ్ళు మంచిగా తీసుకొస్తారు తీసుకొస్తారు నీ ముందే కడతారు. తర్వాత అట్లా చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తే మీకు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఇది వచ్చేసి business నెంబర్ వన్ అన్నమాట, గొర్రెల పెంపకం, మేకల పెంపకం. లేదు నాకే ఒప్పుకుంది నేను చేసుకున్నా అంటే గొర్రెలు తీసుకుంటేనంటే కొంచెం తక్కువ తిరుగుతుంటుంది. నేను కూడా చాలా అనాలిసిస్ చేశాను అన్నమాట. ఈ మేకలు తీసుకుంటే ఏంటంటే రోజుకు ఒక ఐదారు కిలోమీటర్లు తిరుగుతాయి అట అన్నమాట. తిరుగుతాయి అవి గుట్టలు చెట్లు అవి ఎటెటో తిరుగుతుంటాయి. లేదు కొంచెము లోకల్లోనే తిరిగినా అట్లా పర్లేదు అనుకుంటే మీరు గొర్రెలు కనుక తీసుకుంటే మీకు నడుస్తుంటుంది అనమాట. అలాగే నాటుకోళ్ళు ఇవి ఇట్లా ఇది తీసుకుంటే ఈ టైం వచ్చినప్పుడు అవి ఇట్లా మీ దగ్గర నాలుగైదు ఐటమ్స్ ఉన్నాయని తెలుస్తుంటే చుట్టుపక్కల ఫస్ట్ లోకల్ వాళ్ళే మీకు వచ్చి కొంటా ఉంటారు అనమాట. తర్వాత ఏముంది, మీకు దాన్ని ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు కదా. లేడీస్ చేస్తున్నారండి ఇవాళ రేపు, మనం చేయడానికి ఏముంది అట్లా. అంటే వాళ్ళు తక్కువ అని కాదు, చాలా మంది వాళ్ళు వాళ్ళైతే పట్టుదలగా చేస్తుంటారు. అట్లా మనం కూడా ఇట్లా ఏదైనా ఉన్నది లోకల్ చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి వచ్చేసి business number business number two ఇదేంటంటే జేసీబీలు లీజుకి తీసుకొచ్చి నడిపించడం అనమాట. జేసీబీలు లీజుకి తీసుకొచ్చి నడిపించడం అంటే చాలామంది జేసీబీ జేసీబీలు ఉంటాయి, వాళ్ళకు వర్క్లు ఉంటే చేస్తూ ఉంటారు, వర్క్ లేకపోతే ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళు మొత్తం అన్ని ప్రాంతాలు తిరిగి చేసుకోవాలని చేసుకోలేరు కదా. వాళ్ళు ఏం చేస్తారంటే ఏజెంట్ మోడల్ అన్నట్టు ఏదో ఉన్న ఒక ఊర్లో ఒక మనిషిని ఇస్తే అతనికి అప్పచెప్పి ఆ రౌండ్లో తిప్పిస్తుంటాడు. అదేదో మనమే స్కోప్ తీసుకొని మనమే తీసుకొని మనమే జేసీబీకి ఒకటి లీజుకి తీసుకురావాలి. ఫస్ట్లో వాళ్ళతో ఎట్లా మాట్లాడుకోవాలంటే గంటకి ఇంత అని చెప్పి మాట్లాడుకోవాలి. గంటకు hundred rupees two hundred rupees margin పెట్టుకొని మనం తీసుకొచ్చి మన దగ్గర పెట్టుకొని డీజిల్స్ ఎట్లుంటుందంటే మనము రెండు మూడు రకాలు ఉంటుంది. ఫర్ మంత్ గింత ఇస్తా, ఎంత నడిచినా సరే ఇంకా డ్రైవర్ నీది, డ్రైవర్ ఫుడ్ అదంతా నీది ఉంటుంది, మెయింటెనెన్స్ మొత్తం నీది, వర్క్ నేను చేయించుకుంటే ఎంత వస్తుంది అంత నీకు ఎంత రాని నీకైతే గింత ఇస్తా. లేదు నాకు అనుభవం లేదనుకుంటే ఎంత నడవనన్నా ఎంత నడిచా అంట్లో నేను ఒక టెన్ పర్సెంట్ తీసుకుంటే మిగతా నువ్వు తీసుకో, లేకపోతే ఇట్లా మనం మాట్లాడుకుని దీని ఉంటుంది అనమాట. మామూలుగా మంచి జేసీబీ అయితే మంత్లీ వచ్చేసి వన్ లాక్ అట్లా. కాకపోతే ఏంటంటే వర్షాకాలం అనేది కొంచెం ఇది వర్క్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. వర్షాలు పడితే కొంచెం దిగబడుతుంటుంది కదా, అట్లా ఉండదు. కాకపోతే ఏదో వర్క్లు వస్తూ ఉంటాయి, కాలువలు తీయడం కానీ లేకపోతే మట్టి కొడతాం కానీ, తర్వాత విలేజ్లో వాళ్ళ నెంబర్ ఆఫ్ వర్క్స్ ఉంటాయి అట్లా. ఒకటి జరి ఒకటి తీసుకోండి ఫస్ట్, ఒకటి తీసుకొని దాన్ని చూస్తూ ఉంటే అందకపోతే ఇంకోటి ఇంకోటి అట్లా వస్తుంటాయి. దానికి ఏంటంటే కొంచెం అడ్వాన్స్ పెట్టాల్సి ఉంటుంది. లేదు మీకు పేరు ఉంది ఎవరైనా ఉంటే మీకు సర్పంచ్లు కానీ అట్లా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా కూడా మనం జేసీబీలు అనేది తీసుకొచ్చుకొని దానికి ఏం పెట్టుబడి లేదు, మన తెలివే పెట్టుబడి. మన దగ్గర ఏదైనా పెట్రోల్ పంప్ కానీ ఎట్లన్నా ఊరు మెయిన్ రోడ్లలో అట్లా తీసుకొచ్చి అక్కడ పెడతా ఉంటే మీకు ఒక సడన్గా రాకుండా కానీ మీకు నిదానంగా రేపు పలానా దగ్గర జేసీబీ ఉంది ఏదైనా వర్క్ చేయించుకోవాలని చెప్పేసి వర్క్ లేని వాళ్ళు కూడా వర్క్ చేయించుకుంటూ ఉంటారు అనమాట. ఇది ఖచ్చితంగా వర్క్ అవుతుంది, టూ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఆల్రెడీ నాకు వర్క్ అయింది, ఆల్రెడీ నేను కూడా చేసిన. నేను చేసిన దానికి నిర్మోహమాటం కూడా నేను సిగ్గు కూడా పడను, ఎందుకంటే ఇవన్నీ నేను చేసిన కింద నుంచి వచ్చిన నేను కాబట్టి అన్నీ చూసి చేసి ఇవన్నీ చేసిన కాబట్టి జేసీబీ కూడా కూడా మనము ఒకసారి ఈ మోడల్ కూడా చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి హార్వెస్టర్స్ అనమాట. హార్వెస్టర్స్ అంటే వరి కోత యంత్రాలు, వరి కోత యంత్రాలు ఉంటాయి కదా, హార్వెస్టర్స్ అంటారు వీటిని. వీటిలో వచ్చేసి అప్పుడు నేను చేసినప్పుడు ఏంటంటే చైన్ మిషన్స్ అట్లా ఉండే. దీంట్లో వచ్చేసి అసలు ఎన్ని రకాలు ఉంటాయి ఫస్ట్ మనం అనాలిసిస్ చేయాలి. హార్వెస్టర్స్ కొనొద్దు, అన్ని ఏజెంట్ అనమాట.
హార్వెస్టర్స్ సీజనల్గా ఒక మన ఏరియాలో అయితే రెండు పంటలు తీస్తారు. అదే నెల్లూరు అటు సైడ్ అయితే మూడు పంటలు తీసే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. అదేంటంటే హార్వెస్టర్స్ కూడా మంచిగా ఉంటుంది. దాంట్లో వచ్చేసి టైర్ బండి ట్రాక్టర్ ఇంజన్తో నడిచే హార్వెస్టర్స్ ఉంటాయి. తర్వాత చైన్తో నడిచే ఉంటాయి. తర్వాత ఇవి ఉంటాయి అనమాట. వర్షాకాలం ఏంటంటే చైన్తో నడిచే ఎక్కువ అవసరం పడతాయి. దాంట్లో మళ్ళీ ఫోర్ వీలర్, అదే ఎండాకాలం అయితే ట్రాక్టర్తో నడిచే ట్రాక్టర్ ఇంజన్తో నడిచేవి ఉంటాయి. అందులోనే మళ్ళీ లారీ ఇంజన్తో నడిచేవి ఉంటాయి. తర్వాత ఇంకోటి దీంట్లోనే ఫోర్ బై ఫోర్ అని ఉంటాయి అనమాట. ఇది ట్రాక్టర్లో ఉన్నాయి. ఫోర్ బై ఫోర్ అంటే కొద్దిగా దిగుబడి ఉన్న పొలాలు కూడా నడుస్తాయి, రెండు విధాలుగా నడుస్తుంటాయి అనమాట. అంటే కొంచెం అవగాహన ఉండాలన్నమాట. ఏం నడుస్తాయి మ్యాక్సిమం పెద్ద కొండ కొట్టి అంత మిరాకిల్ సైన్స్ ఏం కాదు ఇది. జనరల్గా మనం అబ్జర్వ్ చేస్తుంటే మ్యాక్సిమం హార్వెస్టర్లు అందరికీ తెలుస్తుంటుంది. దీంట్లో కూడా మంచిగా అంటే ఒక్కొక్కరు ఏంటంటే రెండు హార్వెస్టర్లు, మూడు హార్వెస్టర్లు, నాలుగు హార్వెస్టర్లు, ఐదు హార్వెస్టర్లు తీసుకుంటారు. లేకపోతే ఒక ఇద్దరు ముగ్గురు టైప్ అయ్యి మిషన్స్ తెచ్చుకొని కూడా మనము దీన్ని తిప్పడం వల్ల కూడా మనకు రెవెన్యూ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి sheep farming, second J C B, మూడోది హార్వెస్టర్. నాలుగోది వచ్చేసి ఏంటంటే ఇది ఎవరు మీకు చెప్పుంటారు ఇంతకుముందు, కాకపోతే దీంట్లో కూడా స్కోప్ ఉందన్నమాట. దీంట్లో ఏం స్కోప్ ఉందంటే చాలా మంది ఏంటంటే రైతులకి ఏంటంటే పొలాలు చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళ దగ్గర అందరి దగ్గర అని కాదు, కొంతమంది దగ్గర స్ప్రే పంపులు అనేవి అట్లాంటివి ఉండవు అనమాట. స్ప్రే పంపులు కానీ తర్వాత గ్రాస్ కట్టర్ మిషన్లు కానీ అట్లాంటివి కనుక మీరు కొత్త తీసుకొచ్చి అమ్మొచ్చు, కొత్త తీసుకొచ్చి అమ్మొచ్చు, దానికి స్ప్రే పార్ట్స్ అమ్మొచ్చు, లేకపోతే దానికి సంబంధించిన రెంటల్ రెంటల్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఒక స్ప్రే పంప్ వచ్చేసి తైవాన్ పంపులు ఉంటాయి, తైవాన్ పంపులు ఉంటాయి, చాలా రేట్ ఏమి ఉండవు. అది మంచిగా హోల్సేల్ ఎక్కడ దొరుకుతాయో చూసుకుంటే మనకు అక్కడ వచ్చి తీసుకొని ఆ పంపులు వచ్చేసి, అంటే మీ దగ్గర ఒకటి కాదు ఒక ఐదు ఆరు పంపులు ఉండాలా, నాలుగైదు గ్రాస్ కట్టర్లు ఉండాలా. నీ మనిషిని పంపించి కొట్టిస్తే అదొక రేటు, లేదు నేను రెంట్కి ఇచ్చేస్తా అంటే అదొక రేటు, పర్ డేకి ఇంత అని ఉంటుంది. అది కూడా మంచి వర్క్ అవుతుంది మీకు. నిజంగా ఒక సీజన్లో వచ్చేసి రెండు సీజన్లు క్రాపులు మనకు కలుగుతాయి కాబట్టి మన తెలంగాణలో మంచి సీజనబుల్ business. ఇది ఎవరు కూడా చెప్పారన్నమాట. షాప్లో ఏంటంటే చాలా మంది ఇయ్యరు, ఇస్తే వస్తే రావు, డబ్బులు ఇస్తారో ఇవ్వరని చెప్పేసి చాలామంది ఫర్టిలైజర్ షాప్లో అమ్మడానికి చూస్తారు తప్ప కానీ ఎవరు అయితే రెంటల్ ఇన్కమ్ ఇయ్యరు. మనకు కానీ ఓపిక ఉండి దీని దీనికి పెద్ద పని ఉండదు. పొద్దున వన్ అవర్, సాయంత్రం వన్ అవర్. పొద్దున తీసుకెళ్తుంటే ఎవరు తీసుకెళ్తారో వాళ్ళ పేరు మీద రాసుకోవాలా, కథ మీద రాసుకొని చేయాలా, అవి చూసుకోవాలా. మనం ఇచ్చినప్పుడు స్టార్ట్ చేసి అలా చూపించాలా, తర్వాత వచ్చినప్పుడు కూడా స్టార్ట్ చేసి మనకు చూపించాలా. అట్లా కొంచెం ఇది కూడా చాలా సింపుల్ business అనమాట. దీనికి కూడా పెద్ద ఇన్వెస్ట్మెంట్ అవసరం ఉండదు. పది ఇరవై వేలు ఫస్ట్ ఒకటి ఒకటితో స్టార్ట్ చేసుకోండి. ఇట్లా one by one one by one one by one పెంచుకుంటా ఒక్కొక్కరు పది ఇరవై స్ప్రే పంపులు కూడా కనబడని business అసలు ఇది. మళ్ళీ ఏది చేసినా డబ్బులే. ఒక్క పది ఇరవై కిరాయిలు పోయిందంటే తర్వాత వచ్చేది మొత్తం లాభమే.
మళ్ళీ రిపేర్ అయినా రిపేర్ పెద్ద పెద్ద రిపేర్ ఏమి ఉండదు. దగ్గరలో ఉన్న వాళ్ళని చూసుకుంటే ఒక్క రోజులో ఒక గంట రెండు గంటలు కూర్చుంటే మళ్ళీ వర్క్ అయిపోతుంది, కథం. ఒక స్ప్రే పంపు మీద దగ్గర దగ్గర ఇరవై ముప్పై వేలు సంపాదించవచ్చు. తర్వాత ఎంతో కొంత కమ్మినా కూడా మళ్ళీ అది పోతుంది, హాఫ్ రేట్ కన్నా ఖచ్చితంగా పోతుంది. ఇది కూడా మీకు మంచి వర్కౌట్ అయ్యే business అనమాట. గ్రాస్ కట్టర్లు కొత్త అమ్మడం, లేకపోతే చెట్లు కొట్టి కొమ్మలు కొట్టేసే మిషన్లు, మిషనరీ ఇవన్నీ దొరుకుతుంటాయి మీకు, కొంచెం చూస్తుంటే దొరుకుతుంటుంది. ఇది కూడా మీకు మంచి వర్క్ అయ్యే business అనమాట. తర్వాత వచ్చేసి ఐదో business వచ్చేసి ఏంటంటే, నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర ఏం ఒక వన్ వన్ పెనీ లేదు, ఏం లేదు, కానీ నేను డబ్బు సంపాదించాలంటే చిన్న ట్రిక్ ఉపయోగించాలా. ఇది ఉపయోగిస్తే పక్కా వర్కౌట్ అవుతుంది. నేను నేను కూడా చేసినవి ఏంటంటే మెటీరియల్, హౌస్ మెటీరియల్ సప్లై అనమాట. హౌస్ మెటీరియల్ సప్లై అంటే దీంట్లో రెండు రకాలుగా ఉంటుంది. హౌస్ మెటీరియల్ సప్లై అంటే రెండు రకాలుగా ఉంటుంది. దీనికి ఏంటంటే మనము ఫస్ట్ దీనికి ఏంటంటే ఇవన్నీ మెటీరియల్ సప్లై చేసే షాప్స్ ఉంటాయి కొన్ని. ఆ షాప్కి వెళ్ళి అతనితో మనము కూర్చొని మాట్లాడి మనం ఏంటంటే మనది ఏది ఏం రేటు పడుతుంది ఏమైనా కనుక్కొని మనం కనుక ఇక్కడ ఎక్కడైతే కన్స్ట్రక్షన్స్ నడుస్తున్నాయో వాళ్ళకు మనము ఏమేమి రిక్వైర్మెంట్ ఉందో చూసి వీరికి ఒక రేట్ చెప్పి మనకి ఏ రేటు పడుతుందో చూసి దాని మీద రెండు రూపాయలు మూడు రూపాయలు మార్జిన్ చూసుకొని మనం అంటే సడన్ ఒక అమౌంట్ మార్జిన్ చూసుకొని మనం ఇక్కడ ఒక రేట్ మాట్లాడుకొని ఇక్కడ వేస్తే కేవలం దీనికి ఏం అవసరం ఉండదు. కేవలం ఒక బైక్ ఒక మొబైల్ ఉంటే సరిపోతుంది అనమాట. దీనికి ఏం రూపాయి అవసరం లేదనమాట. మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఫస్ట్ మనము ఒక ఎవరైతే మెటీరియల్ సప్లై చేసే వాళ్ళతో టైప్ పెట్టుకోవాలా. టైప్ పెట్టుకొని తర్వాత మనము నిదానంగా ఇక్కడ కన్స్ట్రక్షన్ అంటే ఏం అవసరం లేదు, మనం తిరుగుతూ తిరిగితే కన్స్ట్రక్షన్ అయిందనుకో వాళ్ళని పరిచయం చేసుకొని చుట్టుపక్కల ఉట్టి ట్రై చేయండి. ఉట్టి ఉండే వర్కౌట్ అయితే వర్కౌట్ అవుతుంది, లేకపోతే లేదు. ఏం లేకున్నా మీకు ఫ్రీ సర్వీస్ చేసినా మీకు అనుభవాన్ని వస్తుంది. అనుభవం వచ్చిన తర్వాత రేపు పొద్దున ఆయన కూడా మన ఆర్డర్ చేస్తారు, ఈ పిల్లోడికి ఏదన్నా మనకి ఏదైనా చేస్తే మనకు కూడా నాలుగు రూపాయలు నా business అయితే కూర్చుని దగ్గరనే business అవుతుంది కదా, నా దగ్గరికి ఎట్లా వచ్చేటోళ్ళు వస్తారు, ఈ పిల్లోడి వారు కూడా business వస్తే ఎక్స్ట్రా ఇన్కమ్ అట్లా. తర్వాత సెకండ్ ఏంటంటే మనం ఏంటంటే డైరెక్ట్ మనం ఇక కొంచెం అనుభవం వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇటుకలు తయారు చేసే వాళ్ళతోటి టైప్ పెట్టుకోవాలా, సిమెంట్ షాపులతో టైప్ పెట్టుకోవాలా, తర్వాత ఇసుక లారీలు ఉంటాయి కదా, ఇసుక లారీలు తెప్పించి టైప్ పెట్టుకోవాలా. లేదు మనకు కొంచెం ప్లేస్ ఉందనుకోండి, అవసరమైతే మనం ఇమీడియట్లీ కొద్దిగా డబ్బులు వచ్చినట్టే మనమే అవసరమైతే ఒక ఎక్కడైనా కాంటా చూసుకొని వెయిట్ మీ వేయింగ్ మిషన్ ఉంటుంది కదా, అదే మన రోడ్డు మీద వచ్చేసి మన వేయింగ్ మిషన్ ఉంటాయి కదా, అక్కడ రైస్ మిల్ దగ్గర ఎక్కడనో ఒక చిన్న ప్లేస్ తీసుకొని అక్కడనే డంప్ పెట్టేసారు. డంప్ పెట్టేసేసుకొని ఒక దానికి ఎక్కువ ఏం ఫర్నిచర్ అవసరం లేదు, ఏం లేదు, ఒక మెటీరియల్ ఖరాబ్ అయ్యేది కూడా ఏమి ఉండదు. దాంట్లో ఏమేమి పెట్టుకోవచ్చు అంటే మన బెందడు పెట్టుకోవచ్చు, రాళ్ళు పెట్టుకోవచ్చు, తర్వాత ఇటుకలు పెట్టుకోవచ్చు, సిమెంట్ ఇటుకలు పెట్టుకోవచ్చు, తర్వాత రేకులు పెట్టుకోవచ్చు. తర్వాత దానికి ఎటువంటి ఏం అవసరం ఉండదు. ఏదైనా ఒక షాప్ తోటి పెట్టుకుంటే వాడికి మార్జిన్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మన దగ్గర నాలుగు రూపాయలు ఉన్నాయంటే మనం కూడా పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా వర్క్ అవుతుంది, ఎక్స్పైరీ ఉండదు, దీనికి ఏం తలకాయ నొప్పి ఉండదు. కాకపోతే కొంచెం పేమెంట్ తోటి అవసరం పడుతుంది అనమాట. తర్వాత దీంతో పాటు ఇట్లా మన బేస్మెంట్ కడగని రాళ్ళు, తర్వాత మన దీంట్లో చాలా రకాల చెత్త చెదారం చాలా పెట్టుకోవచ్చు అనమాట. రింగ్స్ పెట్టుకోవచ్చు. ఓన్ ఓన్ ల్యాండ్ ఉండాలి, ఇక్కడ రోడ్ ఉండాలి, దగ్గర కాంటాక్ట్లో ఉంటే. తర్వాత రింగ్స్ మన సెప్టిక్ ట్యాంక్ రింగ్స్ పెట్టుకోవచ్చు, తర్వాత రేకులు పెట్టవచ్చు, తర్వాత మన ఇటుకలు పెట్టవచ్చు, సిమెంట్ ఇటుకలు పెట్టవచ్చు. తర్వాత అవసరమైతే మనం మనమే తయారు చేయించే ఇండస్ట్రీ కూడా చిన్నగా పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత స్టెప్ బై స్టెప్ అవన్నీ వద్దనుకుంటే మామూలుగా బయట నుంచి తీసుకొచ్చి ఇట్లా కనుక మనం అమ్ముకుంటే దీంతో కూడా మనకు మళ్ళీ ఇంకోటి దీనిలో మెటీరియల్ ఏది వేస్టేజ్ అనేది ఏది ఉండదు. పోయిన కొద్దీ తెప్పించుకుంటూ ఉండాలి, పోయిన కొద్దీ తెప్పించుకుంటూ ఉండాలి. ఒక్కోసారి రేట్లు జంప్ అవుతుంటాయి. ఆ టైంలో ఖచ్చితంగా టన్ను, రెండు టన్నులు, మూడు టన్నులు, నాలుగు టన్నులు ఇట్లా చిల్లర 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 చిల్లరగా ఈ పని మీరు చేసుకున్నా మీకు వస్తుంది అనమాట. ఒక ట్రాక్టర్ ఉంది, దాంట్లో మూడు టన్నులు రెండు టన్నులు పడుతుంది. ఒకసారి కాంటాక్ట్ అయితే మనకు తెలిసిపోతుంటుంది. అట్లా మనకు ఖచ్చితంగా మనం మంచి పాకెట్ మనీ అయితే ఆరాంగా చేసుకోవచ్చు అనమాట. దీంట్లో కూడా మంచి స్కోప్ ఉంటుంది. దీని మీద ఫుల్ ఫోకస్ పెడితే కూడా మంచి మిరాకిల్ సృష్టించిన వాళ్ళు కూడా ఉంటారు. తర్వాత మీకు డంప్ పాయింట్ పెట్టిన తర్వాత మీకు దాంతోపాటు ఒక ట్రాక్టరు అట్లా పెట్టుకొని మీరు కూడా సప్లై ఇచ్చుకుంటే దానికి కూడా రేట్ వస్తుంది, మార్జిన్ వస్తుంది. అట్లా మీరు రకరకాలుగా అట్లా కూడా మల్టిపుల్ లెవెల్లో మీరు చేసుకోవచ్చు అనమాట. ఐదో business అయిపోయింది. ఆరో business వచ్చేసి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటాయి కదా, సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కొనడం, అమ్మడం. బైకుల నుంచి స్టార్ట్ చేయండి. ఫస్ట్ ఒక బైక్ మనలో ఉన్న వాళ్ళు ఎవరైనా అమ్ముతూ ఉంటారు కదా, దానికి ఎంతో కొంత పర్చేజ్ చేయండి. పర్చేజ్ చేసి బైక్ ఎక్కువ మార్జిన్ అవుతుంది, తక్కువ మార్జిన్ చూసుకోండి, అమ్మేసేయండి. దానికి ఎక్కడ అవుట్లెట్ ఏం అవసరం లేదు. మీ ఇంటి దగ్గర ఒక కార్నర్లో ఎక్కడైనా సరే బండ్లు నిదానంగా మీరు నమ్ముతారో నమ్మరంటే, నా కళ్ళ ముందు నేను చూసిన అతను ఐదో క్లాస్ చదివిన అతను పదిహేను ఎకరాల ల్యాండ్ కొన్నాడండి. మళ్ళీ ఫింగర్ ప్రింట్ ఏం తెలీదు, అతను పేరు అవన్నీ చెప్పడం బాగోదు. నేను చూసిన దాంట్లో అతను ఆటోలు, తర్వాత టాటా ఏసీలు, తర్వాత అశోక్ లేలాండ్లు, తర్వాత అతను ట్రాక్టర్లు ఇంజన్లు, ట్రాక్టర్ ట్రాలీలు, తర్వాత కార్లు, కార్లతో పాటు లాస్ట్కు హార్వెస్టర్లు అమ్మేంతవరకు ఎదిగిండు. ఐదో క్లాస్ చదివిండు, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు, ఏం లేదు. కేవలం అతని ఇంటి ముందే పెట్టి లాస్ట్కి అతను ఎట్లా వెళ్ళిపోయినంటే, అతను కొని ఒకప్పుడు డబ్బులు పెడుతుండే, లాస్ట్కి అతను ఇంకా అమ్మకాలు కొనుగోలు చేస్తున్నాడని చెప్పేసి ఏం చేశాడంటే లాస్ట్ అమ్మేవాళ్ళు తీసుకొచ్చేసి స్టార్టింగ్ స్టేజ్లోనే మనకు డబ్బులు అవసరం పడతాయి. దీనికి దీనికి స్టార్టింగ్ నమ్మకమైన తర్వాత పెట్టుబడి అవుతుంది. స్టార్టింగ్ స్టేజ్లో ఏంటంటే ఇతను డబ్బులు పెట్టి కొనుక్కొస్తుండే అమ్ముతుండే. ఒక్కోసారి కొనడు, ఉన్నాయి తీసుకుంటాడు, ఫోటోలు తీసుకుంటాడు, అది కస్టమర్ దగ్గర ఉంటుంది. నాలుగు ఐటమ్స్ ఇక్కడ పెడతాడు, రెండు మూడు ఐటమ్స్ బయట ఎక్కడైనా ఉంటాయి ఉంటాయి. ఫోటోలు తీసుకుంటాడు, తీసుకొని ఇతని కస్టమర్లు ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఒక గ్రూప్ పెడతాడు, గ్రూప్లో పెట్టి పోస్ట్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా ఇతని పని అదే.
అట్లా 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 తెలంగాణ మొత్తం తిరిగినాను అతను. తెలంగాణ మొత్తం ఆయన మ్యాక్సిమం అతను గుర్తుపడతారు. చూస్తే మళ్ళీ ఐదో క్లాసు ఇరవై సంవత్సరాల నుంచి, గత ఇరవై సంవత్సరాల నుంచి అతను ఈ మార్కెట్ చేస్తున్నాడు. నేను చూసే స్టన్ అయిపోయాను అనమాట. ఇట్లా కూడా చేయొచ్చా అంటే చేయాలనుకునే తపన పట్టుదల ఉంటే ఎవ్వరు ఎట్లయినా సరే చేయొచ్చు. ఖచ్చితంగా ఇది వర్కౌట్ అవుతుంది. ఫస్ట్ బైక్ ఉంది, దగ్గర డబ్బులు ఉంది, కొంటా ఉండండి కొంటా ఉండండి అమ్ముతా ఉండండి. ఓ దాంట్లో లాస్ వస్తే లాభం ఏం ఏం కాదు. ఏదైనా సరే వస్తువు మీద రూపాయి పెడితే, కాకపోతే అనాలిసిస్ చేయాలి, అది ఎంతకు వస్తుంది, ఎదుటి అవసరం ఎట్లుంది, మన దగ్గర డబ్బులు ఎనీ టైం కనుక డబ్బులు ఉంటే దాన్ని ఎదుటి అవసరం ఎట్లుంది, ఏముంది, తర్వాత ఎట్లా ఏం కథ, ఇవన్నీ కనుక కొంచెం అనాలిసిస్ చేస్తే కనుక ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందండి. ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. నేను చూసిన ఒక్కరు కాదు, ఈ బిజినెస్లో ఫెయిల్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. తర్వాత దీంతో పాటు ఏం చేస్తారంటే ట్రాక్టర్ ట్రాలీలు ఉంటాయి. చాలామంది ఏంటంటే దున్నుకోవడానికి దానికి దీనికి ట్రాక్టర్ ఇంజన్లు తీసుకొస్తారు, కేజీలు తీసుకొస్తారు, కానీ ట్రాలీలు అనేది బెటర్. ట్రాలీలు చేపించి ట్రాలీలు కనుక మనం చేపించి వన్ అండ్ హాఫ్ ల్యాక్ నుంచి టూ ల్యాక్ వరకు అయితే ట్రాలీ మనం చేపించి దాన్ని బట్టి మనం రెంటల్కి ఇచ్చుకోవడం వల్ల కూడా మనకు ఇన్కమ్ వస్తుంది. ఓన్లీ సీజన్లో సీజన్ టైంలో ఇంజన్ లేని వాళ్ళు వచ్చేసి లీజు తీసుకెళ్తారు. లీజు తీసుకెళ్ళి అది కూడా ఒక్కొక్కతను ఒక ఇరవై ట్రాలీలు కూడా సరిపోవు. చుట్టుపక్కల సరౌండింగ్ నుంచి అంటే మీ దగ్గర ఒకటి రెండు ట్రాలీలు ఉంటే వస్తారు, మనం ఇచ్చి ఫోటోలు తీసుకుంటాం. తీసుకున్న తర్వాత మొత్తం నడిపియాలి, నన్ను తీసుకొని మళ్ళీ మన ట్రాలీ మనకి ఇస్తాడు అనమాట. కాకపోతే ఇచ్చేటప్పుడు మనం కొంచెం జాగ్రత్త చూసుకోవాలి, అతను ఏ వరకు వాడుతున్నాడు అనేది చూడాలన్నమాట. చూసి దాన్ని బట్టి మనము ఏదైనా లెటర్ రాసుకొని చెప్పేసి ఫస్ట్ అమౌంట్ తీసేసుకొని టెన్ థౌసండ్ అట్లా పది కిరాయికి పోయినా కూడా మీకు one lakh one and half lakh ఒక పదిహేను కిరాయిలు పోతుంది. తర్వాత మీది పోతే ట్రాలీ మిగిలిపోతుంది. తర్వాత ఎంత చెడు అమ్ముకున్న స్క్రాప్ వేసుకుని ఎట్లా అమ్ముకున్నా కానీ ఒక అరవై డెబ్బై వేల నుంచి లక్ష రూపాయలు ఎటు పోవు, లాభం వస్తుంది, ప్లస్ అట్లా వస్తుంది. తర్వాత మీరు నలుగురికి మార్కెట్లో తెలుస్తుంటారు అనమాట. ఒక్కసారి మీరు కనుక బ్రాండ్ బిల్డ్ ఏంటంటే ఇట్లా నేను ఏది చెప్పేది కూడా ఏదో ఒకటి గాలి వాటంగా కానీ ఇట్లా కాదని పక్కా వర్కౌట్ అయ్యేది చెప్తున్నాను. ఖచ్చితంగా ఇది కూడా మీరు ఒకటి ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి Diesel, petrol, engine oils sales చేయడం అనమాట. అరే ఇదేందన్నా ఇట్లా చెప్తున్నావు, డీజిల్స్ పెట్రోల్ ఆల్రెడీ బంక్స్ ఉన్నాయి, అడుగు అడుగు బంక్స్ ఉన్నాయి, ఒక్కొక్క రెండు రెండు ఉన్నాయి, మూడు మూడు ఉన్నాయి. ఎన్ని బంకులు ఉన్నా ఎంత ఉన్నా సరే ప్రతి విలేజ్లో కూడా ఇట్లాంటి షాప్ ఒకటి ఖచ్చితంగా నడుస్తుంది. ఎట్లా నడుస్తుంది ఏం కథ అనేది ప్రాక్టికల్గా నేను చూసిన అదే మోడల్ నేను చెప్తా. అంటే మరీ ఒక మరీ దగ్గర కాకుండా కొంచెం పెట్రోల్ బంకుకు మనకు ఒక five kilometres ten kilometre distance ఉంటే సరిపోతుంది. ఆ డిస్టెన్స్ కనుక ఉండి విలేజ్ కనుక మనం కొంచెం లోపలికి ఉంటే కనుక ఖచ్చితంగా డీజిల్ పెట్రోల్ అనేది తీసుకొచ్చి దానికి పెద్ద స్పేస్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇరవై టూ హండ్రెడ్ లీటర్ల బ్యారీలు ఉంటుంది, ఆటోలో వేసి పంపిస్తారు, నింపుకొని వస్తాడు. మనం ఒకటి ఇట్లా తిప్పేది ఉంటుంది కదా, తీసేసి మనం లీటర్ చొప్పున అట్లా అమ్ముకొని లీటర్ మీద ఐదు రూపాయలు పది రూపాయలు ఖచ్చితంగా తీసుకుంటారు. ఇప్పుడు విలేజ్ ఇప్పుడు నాట్ల సీజన్ ఉంటుంది, లేకపోతే ఏదైనా కోతల టైం ఉంటుంది, ఆ టైంలో డీజిల్ తీసుకొచ్చేంత టైం ఉండదు. రైతులు ఏంటంటే చాలా మంది ఏంటంటే డబ్బులు ఏంటంటే పోసి పెట్టడం కానీ అట్లాంటి ట్యాంక్ ఫుల్ చేసి పెట్టడం కానీ అట్లా ఉండదు అనమాట. వాళ్ళు ఏంటంటే అంటే అందరు రైతులు అట్లా ఉంటారని కాదు, కొంతమంది చిన్న అవసరం ఉన్నప్పుడే అప్పుడప్పుడు తెచ్చుకొని ఉంటారు. వాళ్ళు అంతకాడికి టైం సేవ్ అవుతుంది, ఏ రూపాయి తక్కువనే కొన్నాం అని చెప్పేసి తీసుకుందాం ఎక్కడ తీసుకుందాం అని చెప్పి అట్లా కనబడకుండా కనబడకుండా స్కోప్ చాలా ఉంటుంది అనమాట. కాకపోతే మీరు కనుక కరెక్ట్ కల్తీ లేకుండా, కల్తీగా ఇంతకుముందు అంటే కిరోసిన్ అట్లా కలుపుతుండే, ఇప్పుడు అవి కలిపే అవసరం కూడా లేదనమాట. కల్తీ లేకుండా కూడా మనం మనం కూడా ఇట్లా కనుక మనం చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మనకు ఇది ఒకటి మనకు ఖచ్చితంగా పాసిబుల్ అవుతుందన్నమాట. డీజిల్, పెట్రోల్, అట్లాగే బైక్ ఇంజిన్ ఆయిల్ కానీ అట్లాంటి ఏమన్నా చిన్న షార్ట్ చేసి తర్వాత నిదానంగా ఎవరైనా ఉంటే ఒక చిన్న ఎవరన్నా మెకానిక్ని అట్లా మనం హైర్ చేసుకొని, ఇదే కాకుండా దీంతోపాటు చిన్న సర్వీస్ సెంటర్ లాగా పెట్టుకొని ఏదైనా మనం కాలక్షేపం చేస్తూ ఉంటే ఇటు ఇది నడుస్తుంటే అది నడుస్తుంటే వచ్చిన దాంట్లో తన కొద్దిగా మన కొద్దిగా తీసుకుంటూ ఉంటే మెల్లమెల్లగా అట్లా కూడా మీకు ఒకటి ఇదే కాకుండా ఖచ్చితంగా దాన్ని కూడా ఫుల్ టైం కేటాయించాల్సిన అవసరం లేదు. మనతో పాటు మన తమ్ముడు అన్న ఎవరైనా చెప్పేసి ఇన్ని లీటర్లు ఉందని చెప్పేసి ఇట్లా చెప్తే ఏదెంత అని చెప్పేసి లీటర్ చొప్పున వాళ్ళు ఇట్లా దానికి పెద్ద ఒక మనం ఉన్న ప్రాంతంలో ఏదైనా ఒక చిన్న మూలకు దానికి కొంచెం స్థలం కేటాయిస్తే కూడా మనకి ఇది వర్కౌట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి రైస్ business అనమాట. రైస్ business కానీ, ఫుడ్ business కానీ, లేకపోతే ఏదైనా సప్లై చైన్ సప్లై చేసుకోవడం కానీ, లేకపోతే ఏదైనా పికిల్స్ పెట్టడం కానీ, పికిల్స్ కానీ నాన్ వెజ్ పికిల్స్ కానీ మనకున్న మనకు ఎవరైతే చూ సరౌండింగ్లో ఉన్నారో వాళ్ళ దగ్గరనే సరుకు, బయట నుంచి కాదు, మనకున్న సరౌండింగ్లోనే మనకు రైస్ కానీ అట్లా మనకు చూసి అట్లనే మనకు లాంగ్లో, మన లాంగ్ అంటే ఇప్పుడు హైదరాబాద్ సరౌండింగ్లో కానీ అట్లా ఎవరైనా ఒక అపార్ట్మెంట్ కానీ అట్లా కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి సరదాగా వచ్చినప్పుడు వచ్చి ఉట్టే ట్రై చే ట్రై లేండి, వస్తే ట్రై చేస్తే తప్పేం లేదు, అయితే అవుతుంది, లేకపోతే అనుభవం వస్తుంది. ట్రయల్ చేయండి, ఖచ్చితంగా ట్రయల్ చేయండి. నాకున్న పరంగా నాకు అట్లా చాలా ఇట్లా వ్యూస్ నాకు వస్తుంటాయి. కాకపోతే అంటే నాకు అంత టైం ఉండదు. నాకు ఏంటంటే మార్కెటింగ్ అట్లా నేను ఒకటి ఒక కంపెనీలో ఒక మంచి పొజిషన్లో ఉండి నేను చేస్తున్నాను కాబట్టి మనకు అట్లా కాదనమాట. మనకు అట్లా మీరు కనుక రైస్ తీసుకొని అట్లా చిన్న స్టార్ట్ చేయండి. చిన్న స్టార్ట్ చేయాలి అయితే మీకున్న మంచిగా బ్రాండింగ్ చేయండి. బ్రాండింగ్ చేయించి అట్లా అట్లా చేసేసి అట్లా చిన్నగా స్టార్ట్ చేయండి. చేసేసి వాళ్ళకి ఏమేమి రిక్వైర్మెంట్లు ఉన్నాయి అవి కనుక మీరు కనుక అందించగలిగితే, లేదా గాని నూనె కానీ పల్లి నూనె కానీ ఇట్లా చాలా రకాలుగా ఎన్నో వస్తుంటాయి అనమాట. మీరు కనుక క్వాలిటీలో కొంచెం కనుక ఈ రోజు రేపు ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద మెట్రో విలేజెస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు డబ్బులు చూస్తూ కొంచెం క్వాలిటీ కనుక మంచిగా ఉండి అట్లా, లేకపోతే ఏదన్నా ఇట్లా మనకు ఫెస్టివల్స్లో టైంలో అట్లా ఏదన్నా మనము సప్లై చేసుకోవడానికి ఫుడ్ ఇండస్ట్రీ అట్లా కానీ ఏమన్నా, లేకపోతే నాన్ వెజ్ పీకల్స్ కానీ అట్లా ఏమన్నా, లేకపోతే మన దగ్గర ఉన్న సజ్జలు, జొన్నలు, రాగులు అట్లా ఏమన్నా మనం పర్చేజ్ చేసి వీళ్ళ కనుక మనం పట్టి చేయటం కానీ, లేకపోతే ఎండుమిర్చి కానీ ఇట్లా కొన్ని ఇట్లా కూడా చాలా స్కోప్ ఉంటుంది. కాకపోతే కొంచెం ఫోకస్గా పెట్టాలి, పెడితే ఇది కూడా మీకు వర్కౌట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బోర్వెల్ ఏజెంట్ business అనమాట. బోర్వెల్ బోర్వెల్ ఏంటంటే బోర్వెల్ తెలుసు కదా, మనము ఇది వచ్చేసి ఏంటంటే ఓన్లీ ఎండాకాలం అట్లా నడుస్తుంటుంది, వర్షాకాలం కొద్దిగా నడవదు అనమాట. ఇది కూడా ఏంటంటే మంచి ఇన్కమ్ ఉంటుంది దీంట్లో కూడా. పాయింట్కి ఇంత అని చెప్పేసి కమిషన్ మాట్లాడుకోవాలి, లేకపోతే కేసింగ్ ఇంత అని ఉంటుంది. ఇది కొంచెం దీన్ని కొంచెం స్టడీ చేయాల్సి ఉంటుంది స్టడీ చేయాల్సి ఉంటుంది. ఇది కొంచెం ఇది కూడా మీకు చాలా స్కోప్ ఉంటుంది అనమాట. ప్రతి విలేజ్లో ప్రతి విలేజ్లో ఎన్నో కొన్ని ఏదో మీరు చేస్తున్న ప్రయత్నాన్ని దీనికి ఎట్లా ఉంటుందంటే ఒకటి రెండు మనం కనుక కొట్టిస్తుంటే సరౌండింగ్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు కూడా ఊరికే ఉండకుండా అరే కొట్టిద్దామని చెప్పేసి అట్లా కూడా కొట్టిస్తారు. ఒకటి కొట్టిస్తే ఒకటి ఫెయిల్ అవుతుంది, పాస్ అవుతుంది. అట్లా అని చెప్పేసి అందరు ఫెయిల్ కావాలి పాస్ కావాలి అట్లా కాదు. కానీ అయిందనుకో ఇమీడియట్లీ ఇంకోటి కొట్టమని చెప్తారు. ఆ టెన్ ఆ ఊపులు ఏంటంటే అట్లా అట్లా కూడా అనుకోకుండా వస్తుంటారు. మనం ఏదో రెండు రెండు కొట్టిద్దామని చెప్పి తీసుకొస్తాం. మాట్లాడుకోండి, వెళ్ళండి ఒక రెండు మూడు బోర్వెల్ షాప్ కానీ అన్న ఇట్లా నేను ఇట్లా చేస్తాను తీసుకొస్తా, మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా బోర్ వేస్తారు మనకు కనుక్కోండి. కనుక్కున్న తర్వాత అట్లా చేయండి. చేసిన తర్వాత ఆటోమేటిక్గా మా నేను తీసుకెళ్ళిన తర్వాత నాతో పాటు ఇది చూసి ఎవరు వచ్చినా సరే వాళ్ళకు కూడా కమిషన్ నాకు ఇవ్వాలి ఖచ్చితంగా. ఇట్లా మాట్లాడుకోండి, తప్పేం లేదు కదా. అట్లా మాట్లాడుకొని కూడా మీకు ఇది బోర్వెల్ కూడా మీకు వర్కౌట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇదైతే అందరికి తెలుసు, యూనివర్సల్. ఇది ఖచ్చితంగా ప్రపంచంలో ఉన్న అతి సంపన్నుల దగ్గర నుంచి ఉన్న పేదవాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరు కూడా డబ్బు సంపాదించి భూముల మీదనో ప్లాట్ల మీదనో హౌసింగ్ మీదనో దాని మీదనో దీని మీదనో ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ పెడతారు. ఖచ్చితంగా దాంట్లో గన్ షాట్, దాంట్లో తిరుగులేదు. అది పెద్ద పెద్ద మేధావులు, అపర మేధావులు, నాకంటే సీ చాలా వాళ్ళ ముందు మనం ఎంత కాదు, కానీ అట్లాంటి వాళ్ళు కూడా మంచి మంచి తీసి మార్గాలు కూడా చేస్తున్న ప్రొఫెషన్ వదిలేసి కూడా వచ్చేసి రియల్ ఎస్టేట్లో చేస్తున్నారు. సరే, అది తర్వాత సబ్జెక్టు. కాకపోతే మనం ఏం చేయాలంటే దీంట్లో మనం కనుక మనకున్న సరౌండింగ్ ల్యాండ్స్ కానీ అవి కానీ ఇవి కానీ మనము వీడియో తీసి అప్లోడ్ చేయడం. ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది కదా, అప్లోడ్ చేయండి. లేకపోతే మీకు ఉన్న తెలిసిన వాళ్ళ ద్వారా వాట్సాప్ గ్రూపులు కానీ తెలిసిన వాళ్ళ ద్వారా అట్లా మీరు ఏదైనా వెంచర్ కానీ అట్లా ఏదైనా చూసుకొని కొంచెం హైదరాబాద్ కానీ అట్లా సరౌండింగ్లో ఎక్కడైనా కొంచెం డెవలప్ ఉన్న ఏరియాలో ఒక వెంచర్ కానీ అట్లా చూసుకొని మన విలేజెస్లో ఎవరికైనా ఒకరికి ఇద్దరు కొనిస్తుంటే ట్రై చేయండి. ట్రై చేస్తే తప్పేముందబ్బా, కూర్చో ఏది కూడా పని చేయకుండా ఏది రాదు. డబ్బు పెట్టకుండా కూడా రూపాయి పెడితేనే రూపాయి వస్తుంది. ఒకటే ఫార్ములా. ఇవన్నీ కాకుండా మంత్రాల చింతకాయలు కాస్తాయి, ఇవన్నీ వేస్ట్ మాటలు. ఏదైనా సరే గట్టి కష్టపడితేనే ఖచ్చితంగా మనమైతే చేయగలుగుతాం అనమాట. అట్లానే ఇంకా మీకు ఈ పదితో పాటు ఇంకా నాకు తెలిసిన ఇంకేమైనా ఉన్నా కూడా నేను నెక్స్ట్ వీడియోలో మాత్రం ఖచ్చితంగా చెప్తాను. వీటిలో ఈ చెప్పిన ఈ పది business ఐడియాస్లో మీకు ఏ business ఐడియా నచ్చింది అనేది చూస్తారు కదా ఫ్రెండ్స్. మీకు కనుక ఈ పది business ఐడియాలో ఏ business నచ్చింది, తర్వాత దీని మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో అది కూడా నాకు కొంత కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఈ పది business ఐడియాల గురించి నాకు మంచి అనుభవం ఉంది. అలాగే ఈ దీంట్లో మీకు ఏదైనా అర్థం కాలేదు, ఇంకా కొంచెం డెప్త్గా వీడియో చేయమంటే కూడా మీరు కింద కామెంట్ సెక్షన్లో కనుక కామెంట్ చేసినా, లేకపోతే కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేసినా కూడా ఖచ్చితంగా నేను వీటి గురించి నేను మళ్ళీ ఒక వీడియో అయితే మళ్ళీ క్లుప్తంగా చెప్పగలుగుతా. నాకు తెలిసిన మటుకైతే ఈ పది విషయాల గురించి. ఒకటి వచ్చేసి farming ఒకటి, మన కోళ్ళ పెంపకం కానీ గొర్రెల పెంపకం కానీ. సెకండ్ వచ్చేసి జేసీబీ ఏజెంటు, మూడు వచ్చేసి హార్వెస్టరు, నాలుగు వచ్చేసి స్ప్రే పంపులు రెంటల్కి రెంటల్ ఇవ్వటం కానీ కట్టర్లు రెంటల్ ఇవ్వటం అది. తర్వాత ఐదు వచ్చేసి మెటీరియల్ సప్లై అనమాట, అన్ని రకాల మెటీరియల్ సప్లై. ఆరు వచ్చేసి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కొనడం అమ్మడం అట్లా కొనుగోలు అమ్మకాలు అట్లా చేసుకోవడం అలా. కానీ సెవెంత్ business వచ్చేసి డీజిల్ పెట్రోల్ అట్లా అమ్ముకోవడం అది. ఎనిమిది వచ్చేసి మనకు సంబంధించిన రైస్ కానీ అది ప్రొడక్షన్ కానీ సప్లై, సేల్స్ సప్లై అనమాట. తొమ్మిది వచ్చేసిందంటే బోర్వెల్ ఏజెంట్గా చేసుకోవడం. పదోది వచ్చేసి రియల్ ఎస్టేట్ ఏజెంట్ అనమాట. మీకు ఎట్లా అనుకూలంగా ఉంటే అట్లా మీరు చేయండి. అలాగే ఖచ్చితంగా ఈ ఛానల్ మాత్రం Rana Global info channel అనేది ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో అనేది చాలామందికి బాగుంటే బాగుందని చెప్పి లైక్ చేయండి, బాగలేకపోతే డిస్లైక్ కొట్టండి, బాగలేదు. అలాగే ఛానల్ నచ్చింది అనుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ కనుక చేస్తుంటే నేను ఇలాంటి business సంబంధించిన ఐడియాస్ కానీ, నాకున్న అనుభవాలు కానీ, తర్వాత అగ్రి అగ్రికల్చర్ సంబంధించినవి కానీ, తర్వాత ఇలాంటి చాలా విషయాలు అనేది నేను నాలెడ్జ్ అనేది షేర్ చేసుకుంటూ ఉంటాను. అది మీకు నోటిఫికేషన్ వస్తుంటుంది. అలాగే నాలాంటి వాళ్ళకు మోటివేషన్గా కూడా ఉంటుంది. దయచేసి నా ఛానల్ అయితే మరొకసారి చెప్తున్నాను, Rana Global info ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై.